హైడ్రా చర్యలపై ప్రజలు హర్షిస్తున్నారు, కానీ హైడ్రాకు మద్దతు కూడా పలుకుతున్నారు. కానీ బీఆర్ఎస్ నేతలు లేకపోతే ఎవరైతే విపక్షాలు ఉన్నారో వాళ్ళు మాత్రమే దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. ప్రజలకైతే ఓకే కదా ఇది?
ప్రజలు కూడా హర్షించడం లేదండి. మేము కూడా ప్రజల్లోనే తిరుగుతున్నాం, ప్రజాక్షేత్రంలో తిరుగుతున్నాం. వాళ్ళు కూడా ఆశ్చర్యపోతున్నారు, అరే ఇదేం చరిత్ర అండి, ఇది ఎన్నో సంవత్సరాల క్రితం కట్టినటువంటి కన్వెన్షన్ సెంటర్లు కావచ్చు, ఎన్నో సంవత్సరాల కింద కట్టినటువంటి బిల్డింగులు కావచ్చు, సడన్ గా వచ్చి ఇప్పుడు వీళ్ళకి తప్పు కనిపిస్తా ఉందా? మరి ఇంతకుముందు ఎప్పుడు, ఇప్పుడు ఏంటండి ఎన్ కన్వెన్షన్ కూల్చేసి నేను వాళ్ళకి సపోర్ట్ చేయడం లేదు. ఎన్ కన్వెన్షన్ టీఆర్ఎస్ అధికారం ఉన్నప్పుడు వచ్చిందండి కాదు కదా, కాంగ్రెస్ హయాంలోనే వచ్చింది. మరి అప్పుడు ఉన్నటువంటి నాయకులు తప్పుపట్టాలా? అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు తప్పుపట్టాలా? మళ్ళీ లేకపోతే వాళ్ళకంటే రేవంత్ రెడ్డి గారికి మరి గొప్పరా? మరి అప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు స్వయంగా ఆయన జీవితాంతరం కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి, రోశయ్య గారు జీవితాంతరం కాంగ్రెస్ ఉన్నటువంటి వ్యక్తి, మరి కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ఇప్పుడు మారింది కానీ అప్పుడు జీవితాంతరం ఉన్నటువంటి వ్యక్తి. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మాత్రం తెలుగుదేశం టీఆర్ఎస్ లో ఉన్నారు, తెలుగుదేశంలో ఉన్నారు, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్కి వచ్చిండ్రు. మరి అంటే వాళ్ళ మీద మీకు ఎట్టి వాళ్ళ మీద గౌరవం లేనట్టే కదా. అంటే వాళ్ళు తప్పు చేసిరని చెప్పేసి మీరు నమ్ముతున్నారా? మీరు తీయండి, మేము కాదనడం లేదు, దానికి మేము సపోర్ట్ చేయడం లేదు, తప్పుడు కన్స్ట్రక్షన్కి మేము సపోర్ట్ చేయడం లేదు. మీరు తీసేది ఉంటే మీరు చిత్తశుద్ధి చేయండి, ఒక్క చెరువును పట్టుకోండి, సమూలంగా మీరు తీసేయండి. డెఫినెట్గా మీకు టీఆర్ఎస్ పార్టీ మిమ్మల్ని సపోర్ట్ చేస్తుంది. నేను ఒక ఇండివిజువల్గా ఒక రెసిడెంట్ ఆఫ్ తెలంగాణగా డెఫినెట్గా నేను మీకు సపోర్ట్ చేస్తా, నా వాయిస్ని కూడా వినిపిస్తా. కానీ అట్లా జరగడం లేదు. అదే మా బాధ, అదే మా తాపత్రయం.